హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి puri, chicken curry, dragon fruit. పూరీలు అయితే 9 9 పెట్టుకున్నాము. మా ఆయన ఎందుకో 9వ నంబర్ బాగా నచ్చినట్టుంది, అందుకని 9 పూరీలు అని చెప్పిండు. అందుకోసమని కర్రీ బాగా కనబడుతుంది. ఇక్కడ చూడండి, leg piece, chicken curry super అంటే సూపర్ వండిన పూరీలు అయితే అది వరకు నేను చేస్తే అప్పడాలాగా వచ్చేది, ఇప్పుడు మాత్రం సాఫ్ట్గా వచ్చినాయి, రౌండ్గా వచ్చినాయి. అంటే అది వరకు వంట రాకముందు
అయితే పూరీలు ఎప్పుడైతే మేము ఎప్పుడు ఎప్పుడు పూరీలు ఎక్కువగా తింటామంటే ఇట్లా టిఫిన్ సందర్భంగా, అంటే ఈ టైంలో, అంటే ఈ మధ్య కాలంలో టిఫిన్ కూడా పూరీలు అప్పుడప్పుడు తింటాము ఎప్పుడో ఒకసారి. అయితే మేము ఫంక్షన్స్ ఎక్కువగా చిన్న చిన్నగా దసరా పండుగ వస్తుంది. దసరా పండుగ వచ్చినప్పుడు ఈ పూరీలు చేసుకుంటాము. పూరీలు చికెన్ కర్రీ, లేకుంటే పూరీలు మటన్ కర్రీ ఇలా చేస్తాం అనమాట. మా అమ్మ అట్లా చేస్తుంది, చేస్తూ ఉండేది.
పండగ వచ్చిందంటే చాలు ఖచ్చితంగా పూరీలు ఉంటాయి, బొబ్బరి గారెలు ఉంటాయి.
పూరీలైనా అంటే ఏదో ఒకటి, పూరీలు బొబ్బరికాయలు రెండు ఉండకపోవచ్చు, ఏదో ఒకటి అయితే కంపల్సరీ ఉంటుంది.
ఉండొచ్చు.
పూరీలైనా బొబ్బరికాయలైనా ఉంటాయి అనమాట ఖచ్చితంగా మా ఇంట్లో. లేకుంటే ఇంకా కళ్ళు ఉంటే గుడాలు, కళ్ళు ఉంటేనేమో గుడాలు ఉంటాయి ఖచ్చితంగా.
గుడాలు ఉంటాయి ఖచ్చితంగా.
అది బొబ్బరి గుడాలు, ఇంకా వేరే వేరే గుడాలు అట్లా ఉంటాయి అనమాట. అయితే
పూరి చికెన్ కర్రీ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నాకు చికెన్ కర్రీ ఇష్టమైంది అంటే పూరీల వల్ల కూడా బాగా ఇష్టమైపోయింది. మా అత్తమ్మ పెట్టే సూప్కి ఫ్యాన్ అన్నట్టు అట్లా పూరి నంచుకొని తినడం బాగా అలవాటు అయిపోయింది.
అవును. అయితే ఇప్పుడు టాస్క్ వచ్చేసి పూరీలు మొత్తం 9 పూరీలు. టాస్క్ లో భాగంగా ఒకసారి ఫస్ట్ టర్మ్ లో 3 పూరీలు తినాలి, ఈ లెగ్ పీస్ తినాలి. లెగ్ పీస్ కున్న మాంసం మొత్తం అయిపోవాలి ఫస్ట్ దానిలో.
ఆహా, టాస్క్ ఇప్పుడు మొత్తం ఒకటేసారి తినడం అనుకుంటాను నేను.
కాదు, ఈ టాస్క్ అనమాట. దీనిలో 3 పూరీలతో పాటు ఈ లెగ్ పీస్ కున్న మాంసం మొత్తం తినాలి. సెకండ్ దానిలో నార్మల్ గా పూరీలు తినాలి, చికెన్ నీకు ఎంత వీలైతే అంత తినాలి. ఓకేనా? ఎండింగ్ లో చికెన్ మొత్తం అయిపోవాలి. ఎండింగ్ లో చికెన్ మొత్తం అయిపోవాలి, డ్రాగన్ ఫ్రూట్ చికెన్ పూరీలు మళ్ళీ విత్ 3 పూరీలు అయిపోవాలి, డ్రాగన్ ఫ్రూట్ కూడా అయిపోవాలి, కోసుకొని తినాలి.
ఓకే.
ఓకేనా? ఇది టాస్క్ అనమాట. టాస్క్ కొంచెం
టాస్క్లు 3, పనిష్మెంట్ కూడా ఉన్నది. ఎవరు పనిష్మెంట్ తీసుకోబోతున్నారు ఏందనేది కూడా చూద్దాము. అయితే పూరి
పనిష్మెంట్ సేమ్ మళ్ళీ, ఎందుకంటే ఎప్పటికీ చెట్ల నాటడం అంటే మస్తు అనిపిస్తుంది, మాకు కూడా మంచి అనిపిస్తుంది. అందరూ చూసిన వాళ్ళు కూడా అరే మంచిగా నాటుతులు, మంచిగా ఇట్లా అని చెప్పి పెంచుతారు అని చెప్పి అనడం జరిగింది.
పచ్చదనం పెంచుతాండ్రు.
చాలా మంచి అనిపిస్తుంది. తిండి పోటీ కాకుండా కొంచెం ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేస్తాను అనమాట సమాజాన్ని. సమాజాన్ని అంటే ఇక మా ఇంటి ముందర పరిసరాలను అయితే ఇంప్రూవ్ చేస్తున్నాం కొంచెం. అది
అదే అయితే పూరి అయితే ఆయిల్ ఫుడ్ కదా, అందుకోసం అని చెప్పేసి డ్రాగన్ ఫ్రూట్ పెట్టినాము. మనం ఏదన్నా కొంచెం అరే ఆయిల్ ఫుడ్ కదా, అట్లా కదా ఇట్లా కదా అని అనుకున్నప్పుడు మనం ఆరోగ్యాన్ని లెవెల్ చేస్తూ ఇటు ఆయిల్ ఫుడ్ని ఇటు ఆరోగ్యాన్ని లెవెల్ చేస్తూ తిన్నప్పుడు మనకేం కాదు. ఇంకోటి ఎంత తిన్నా అంటే ఈ ఏజ్లోనే అరుగుతుంది. ఇంకొన్ని రోజులు అయినాక మా నాన్నమ్మ వయసుకి వచ్చినాక అయితే ఏది పడదన్నట్టు. మా నాన్నమ్మ కొంచెం లిమిట్ ఫుడ్సే పడతాయి, వేరే ఏది తినదన్నట్టు. పెసరపప్పు, ఎగ్ అని ఇట్లా కొన్ని మాత్రమే తినగలుగుతుంది, వేరే ఏవి తినగలుగుతుంది. మాకు అనిపిస్తుంది అన్నట్టు అరే పడ్డప్పుడే ఏదైనా తినాలి అని అనిపిస్తుంది.
మరీ అట్లనే అమితంగా ఏం తింటలేము, మితంగానే తింటా ఉన్నాం. మళ్ళీ ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాం ఎప్పటికీ. అందుకోసమని కాస్త కూస్తో కొంచెం ఆరోగ్యంగా ఉన్నామని అనిపిస్తూ ఉంటుంది.
ఇప్పుడు day by day day by day తింటున్నాం అనమాట.
అది
ఇది తిండి పోటీలు కూడా ఎక్కువగా రోజు తింటే కూడా మళ్ళీ ఆరోగ్యానికి హానికరమే. ఎట్లయినా ఈ ఆయిల్ ఫుడ్స్ అయినా ఎక్కువ తినొద్దు, ఏదైనా ఎక్కువ తినొద్దు. మాకైతే హాయిగా ఉంది మంచిగా. ఈ రోజు ఫుడ్ పోటీ ఉన్న రోజు అయితే మళ్ళీ నైట్ మేము అన్నం తినము, ఏదో చిన్నగా కొంచెం ఏదైనా.
లైట్గా తీసుకుంటాం, ఫ్రూట్స్ లాంటివి, చపాతి అట్లా తీసుకుంటా ఉన్నాం. ఎక్సర్సైజ్, మన చెమట, మన ఎండకు పోయి చెమట వచ్చేంత ఎక్సర్సైజ్ అయితే ఖచ్చితంగా చేస్తూ ఉన్నాం. అట్లయితే మనం ఎంత తిన్నా రాళ్ళు కరిగినట్టు కరిగిపోతాయి.
మళ్ళీ ఎంత తిన్నా కడుపు నొప్పి అంటే ఖచ్చితంగా వాటర్ ఎక్కువ తాగుతూ ఉండాలి.
వాటర్ ఎక్కువ తాగాలి.
వాటర్ అంటే కక్కేంత కాదు, నార్మల్గా మనకి
ఎక్కువ అప్పుడప్పుడు తీసుకుంటా ఉండాలి. అప్పుడప్పుడు ఒక
ఎక్కువగా తీసుకుని ఉంటే కథం ప్రాబ్లం ఏమి ఉండదు, ఎటువంటి ప్రాబ్లం కాదు, మంచిగా అరుగుతుంది, అరుగుదల కూడా మంచిగానే ఉంటుంది. ఇదనమాట. మొత్తానికి అయితే పోటీ ప్రారంభం చేద్దాము. నువ్వు ఇప్పుడే ఇది పట్టుకోకు, ఇక్కడ పెట్టు. మూడు మూడు పూరీలు కరెక్ట్ ఉన్నాయా? 1 2 3.
ఉంది ఉంది.
ఎందుకంటే నీకు నువ్వు వేసుకున్నావు మరి.
అంటే
3 1 2. అగ్గో ఇక రెండే వచ్చినాయి.
అదేంది బావా?
అమ్మా చూసినాం ఎంత ఘోరం ఉండు. 3 2 3 1 2 3
లేదు బావా. అయ్యో, ఇది ఒకటి ఎట్లా తక్కువ వచ్చిందో నాకు తెలియదు.
1 2 3 1 2 3.
3 1 2 3.
అమ్మా ఎంత ఘోరం చూడు, నేను అనుకున్నా ఆల్రెడీ.
లేదు, నేను కావాలని చేయలేదు బావా.
అమ్మా లేదు లేదు, అబ్బో ఎంత మోసం జరుగుతుండే.
అయ్యో ఒక్క నిమిషం, నేను ఇట్లా మీ పూరి తీసుకొస్తా. ఇదేంది లొల్లి? నేను కావాలని ఏం పెట్టుకోలేదు అట్లా, నేను కావాలని ఏం పెట్టుకోలేదు.
అమ్మా నేను అసలు ఎందుకు చూసాను ఫస్ట్ టైం అసలు.
ఇంకో పూరి కూడా తెచ్చేసుకున్నా. అసలు అట్లా ఎట్లా మిస్ అయిందో తెలియలేదు. అంటే మూడు మూడు పెట్టినా అని అనుకున్నా, కాకపోతే రెండే ఉన్నాయి. బావ నేనేం నిన్న అట్లా మోసం చేయాలని ఏం అనుకోలేదు, మిస్టేక్ జరిగింది, టెక్నికల్గా మిస్ అయింది అంతే.
ఏదో కానీ మోసం చేయాలనుకోలే కానీ గెలవాలనుకోవచ్చు.
ఇక ఇప్పుడు చూడు, ఇక 3 3 ఆయన ఎటన్నా మాయమైనాయి 3.
ఓకే ఓకే ఓకే,
నువ్వు కూడా చూడు.
కాదని ఎక్కువ వచ్చిందా అని నేను అదే చూసుకుంటాను అప్పటి నుండి. నువ్వు లోపల వినండి.
సరే మరి ఎప్పుడు ఇట్లా జరగలేదు, ఫస్ట్ టైం కావచ్చు. ఓకే మరి స్టార్ట్ చేసేద్దామా?
తెలుసు కదా ఫస్ట్ ఏది అయిపోవాలను,
ఈ 3 పూరీలు అయిపోవాలి, లెగ్ పీస్ అయిపోవాలి.
లెగ్ పీస్ అయిపోవాలి.
ఓకే స్టార్ట్ చేద్దాము. టాస్క్లు ఈసారి వెరైటీ ఉన్నాయి అన్నట్టు. ఈ 9 పూరీలలోనే 3 టాస్క్లు అన్నట్టు డ్రాగన్ ఫ్రూట్తో కలిపి.
అవును.
మరి స్టార్ట్ చేసేద్దాము.
1 2 3 స్టార్ట్.
బాబా ఒక్క పూరి ఒకటే బుక్కలు తినద్దు.
అయిపోయింది, నాదే ఫస్ట్ అయిపోయింది.
అబ్బా,
అబ్బా పూరీలలో అయితే ఫస్ట్ లెగ్ పీస్ ఉన్ను దీనిలో అయితే నేను గెలవడం జరిగింది. చూడు నేను మంచిగా ఎట్లా తిన్నాను,
నేను కూడా మంచిగా తిన్నా. ఇంకో
మంచిగా తిన్నాను.
ఇంకేం లేదు.
ఓకే, ముందైతే నేను గెలిచిన, చాలా మంచిగా అనిపించింది. లేట్ చేయకుండా నెక్స్ట్ కూడా తిందాం. పూరి నవ్వుతుంటే మంచిగా కమ్మగా అనిపిస్తుంది, ఆస్వాదించి కూడా తినబుద్ధి అవుతుంది, ఎందుకంటే మేము ఎప్పటికీ తినేది కదా.
మా ఆయనకు కొంచెం నూనె ఏంటంటే బాగా ఇష్టం, బజ్జీలు పూరీలు.
కానీ కొంచెం
ఆడికి పోయి నేను మాత్రమే ఇడ్లీ అన్న దోశ అన్న ఆర్డర్ చేస్తే ఎప్పుడన్నా హోటల్లో తినడానికి పోయినప్పుడు మా పిల్లలు బాగా మాత్రం ఖచ్చితంగా వడ పూరి ఇవే నూనెలో ఇట్లా మంచిగా మంచిగా వేడి వేడిగా దేవిస్తా అంటారు కదా, అట్లా బాగా ఇష్టం.
బోండా.
ఆయిల్ ఫ్రై కావాలి ఏదైనా.
ఇక మళ్ళీ సెకండ్ రౌండ్ తెలుసు కదా, ఇది చికెన్ తినాలి అయిపోతుంది. ఎంత చికెన్ తింటావో అంత. లాస్ట్ రౌండ్ ఉంటుంది. నువ్వు ఇప్పుడు రెండిట్లా గెలవాలి. ఎట్లా అంటే రెండిట్లా. ఫస్ట్ ఇది చికెన్ అయితే కంపల్సరీ ఓడగొట్టాలన్నట్టు నీకు నీ టాస్క్ ప్రకారంగా.
నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఫస్ట్ టాస్క్ నువ్వు గెలిచినావు, ఓకే. సెకండ్ టాస్క్ ఏంటిది అన్నట్టు?
సెకండ్ టాస్క్ లో దీంతో చికెన్ తో తింటావు, అయిపోతుంది, కంప్లీట్ చేస్తావు. లాస్ట్ కి మళ్ళీ దాని తర్వాత టాస్క్ లో కూడా ఇది ఇది కలిపి ఇది తినాలి, చికెన్ తోని మళ్ళీ ఇది తినాలి, చికెన్ కూడా అయిపోవాలి.
లాస్ట్ టైంకి అయిపోవాలి కదా.
సెకండ్ టైంకి అయిపోయినా అయిపోకపోయినా లాస్ట్ టైంకి అయితే అయిపోవాలి.
అయిపోవాలి, చికెన్ మొత్తం అయిపోవాలి. అబ్బా, మా ఆయన అంటే ఆయిల్ ఫుడ్ తింటాడు, కాకపోతే కర్రీ ఎక్కువ తిని మొత్తం ఆ విటమిన్స్ ప్రోటీన్ అవన్నిటిని బ్యాలెన్స్ చేస్తూ ఉంటాడు అన్నట్టు. ఈ ఆయిల్ ఫుడ్ అంత చెకోడీలని అవని ఇవని ఎంత నోట్లు వేస్తుంటాడో, ఫ్రూట్స్ అని మొలకెత్తిన గింజలు పొద్దుట తినడం అట్లాంటి డైట్ అంతా మెయింటైన్ చేస్తూ ఉంటాడు. ఇక మధ్యలో మాట్లాడడం ఎందుకు కానీ ఇక స్టార్ట్ చేద్దాము.
వన్ ఫస్ట్ ఆగు ఆగు ఇరుచుకున్నావు నువ్వే
అయ్యో రామా.
ఇట్లాంటివి బట్టి ఓడిపోయినా ఒకసారి. 1 2
అంటే ఈ మూడు పూరీలు కర్రీ కర్రీ
కర్రీ అంటే నువ్వు ఇష్టం వచ్చిన కర్రీ తినచ్చు ఇప్పుడు, కానీ లాస్ట్ టైం మాత్రం కంపల్సరీ ఓడవాలి.
ఓకే okay
Okay, 1 2 3 start.
2 3 start.
విన్ విన్ బాబా, second task win.
Very good, very good.
Puri కదా కొంచెం ఫాస్ట్ నమ్మత్తలేదు కదా, ఇది కొంచెం నొప్పి అవుతుంది ఇప్పుడు, ఎందుకంటే అమ్మ మాట్లాడకుండా గెలుద్దాం అనుకుంటాను కదా, ఈ మూడోది కూడా నేనే గెలుస్తాను. సైలెంట్గానే ఉండు, నేనే మాట్లాడతా, నేనే విన్ అవుతా. కర్రీ ఎట్లయిందని అడిగితే చెప్తలేగా. సెకండ్ టాస్క్ నేనే విన్నా.
అవును,
ఏమైనా అంత సైలెంట్ ఉన్నావు నువ్వు?
వర్సెస్ సెకండ్ టాస్క్ గెలిచింది.
ఆహా ఆగు, నువ్వు మొత్తం చికెన్ పెట్టుకుంటారా?
ఆహా, నా టాస్క్ అయిపోలే, ఇది ఉన్నది కదా, ఇది అయిపోయే వరకు నా లాస్ట్ ఈ టాస్క్ లో నేను ఓడిపోయినా. అది కంప్లీట్గా తినాలి కదా నేను. ఈ పూరి అయిపోయేదాకా తినాలి.
అంటే మరి ఆ టాస్క్ చికెన్ కూడా మొత్తం తింటాను, నేనో తెలివి చేస్తాను, నువ్వు ఇంకో తెలివి చేస్తాను కదా.
నా ఇష్టం, నువ్వు అంటే
నేను మూడో టాస్క్లో అయిపోవాలి కదా చికెన్, సెకండ్ టాస్క్లో అయిపోతే ఏంది అయిపోకపోతే ఏందని లాస్ట్ పూరి చికెన్ తినకుండానే డైరెక్ట్ పూరి తినేసిన, అందుకని నేను విన్ అయినా. ఇప్పుడు బాబు ఇంకో ఉపాయం చేస్తాను. అబ్బ బాబా అట్లా చెయ్యకు.
అట్టే ఉంటుంది. ఏం కాదు,
అంటే మొత్తం చికెన్ మొత్తం తినేదాకా చూసుకుంటున్నాను. నాకు థర్డ్ టాస్క్ ఏమన్నట్టు
నువ్వు నా పూరి ఇది అయిపోయి పూరి అయిపోవాలి, పూరి లెక్క
గంతే గంతే ఇక గంతే పెట్టు చాలు.
అంతే ఉన్నది బొక్క ఇక బయట పడేది.
అవ్వా అమ్మా, నేనోటి చేస్తే తాను ఒకటి చూసిందా ఇట్టున్నాడు.
ఇప్పుడు చెప్పు, ఆ చికెన్ అయిపోవాలి, ఆ పూరి అయిపోవాలి, డ్రాగన్ ఫ్రూట్ అయిపోవాలి లాస్ట్కి.
అమ్మా అబ్బా పెద్ద టాస్కే పెట్టినావు పో.
నాకు 3 ముక్కలు కూడా లేవు.
ఇదే ఇక దవదవ కుందేలాగా పరిగెత్తి ఆగుడు, తాబేలాగా మెల్లగా గెలిచడంటే ఇదే అవుతుంది. ఇక ఏమవుతుందో చూద్దాం. కానీ ఇది సరే అట్లయినా సరే నాకు కూడా టెక్నిక్ ఉంటుంది.
టెక్నిక్ ఆలోచించా.
ఓకే నేను మొత్తం తినేస్తా టకటక, ఏమున్నది.
ఓకే, మొత్తానికైతే సెకండ్ టాస్క్ వర్ష గెలవడం జరిగింది.
అయినా సరే ఎన్ని ఉపాయాలు
చాలా బాధ అనిపిస్తుంది, ఘోరంగా,
చేసి నన్ను ఓడిద్దాం అనుకున్నా ఏం కాదు, చూడు నేను తింటా.
చాలా బాధ అనిపిస్తుంది ఘోరంగా. ఒక్క ముక్కలుగా మీరు కాదు, 1 2 3 4 5 6 7 8 ముక్కలు ఉన్నాయి.
ఎందుకు
8 ముక్కలు నవలేసరికి 3 ముక్కలు ఈజీగా నలుతా.
బావా నువ్వు ఇట్లా ఎందుకు చేసినావు అసలు?
అంటే అది ఇష్టం, మరి టెక్నిక్ ఆలోచించాలి, గెలవాలంటే ఏదో ఒకటి ఆలోచించాలి.
నేను టెక్నిక్ ఆలోచించిన, అందుకే పూరి కర్రీ లేకుండా తిని సెకండ్ టాస్క్ విన్ అయినా.
ఓకే
సరే చూద్దాం.
అమ్మా, మూడో టాస్క్ పూరీలు కొంచెం ఎక్కువ తక్కువ తినకండి, ఎందుకంటే మరి 9 పూరీలు అంటే కొంచెం ఎఫెక్టే.
అంటే మేము పండగలప్పుడు ఖచ్చితంగా తింటాం.
పండుగలప్పుడు 9 అయితే 10 15 అయినా తింటాం మెల్లమెల్లగా.
9 మెల్ల ముచ్చట్లు పెట్టుకుంటూ మొత్తం ఫ్యామిలీలో జరిగే ముచ్చట్లు అన్నీ అప్పుడే అప్పుడే జరుగుతూ ఉంటాయి అన్నట్టు. అట్లా ఇట్లా ఇట్లా అట్లా అనుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ జోక్స్ వేస్తూ అట్లా తింటా ఉంటాం. ఎన్ని పూరీలైనా పోతా ఉంటాయి. ఇంత పెద్ద బేసన్ పెట్టుకుంటే ఆ బేసన్ అంతా ఉడుకుతుంది లాస్ట్.
అది ఇక లాస్ట్ టాస్క్ గురించి వెళ్ళిపోదాం. 1 తెలుసు కదా, ఇది అయిపోవాలి, ఇది అయిపోవాలి, ఇది అయిపోవాలి.
చెప్పక ఇక నువ్వేదో అన్ని చీటింగ్ గీటింగ్ చేసి.
2 3 స్టార్ట్. చీటింగ్ కాదు, ఆ చీటింగ్ అసలు నేను ఎప్పుడు చేయలే, నువ్వు చేయాలని చూసినావు ఇంకా
అబ్బా నేను అది మిస్ అయింది బాబా.
లేదు, అది మిస్ కాదు గిస్ కాదు. అబ్బో నాకు తెలియదా నీ కథ ఎప్పటికీ. ముక్కుంది ముక్కుంది.
ఏం లేదు ఇంకా, ఏం లేదు.
ఇద్దరం సేపు
నేను ఇంకా బేబీ అయిపోలే, అన్నీ అయిపోలే. లేదు ఇంకా ముక్కున్నది, ముక్కున్నది, ఈ ముక్కున్నది.
లేదు,
నేను అందుకనే మెల్లమెల్ల తింటాను, నాకు తెలియదా? ఈ ముక్క కొంచెం మాంసం మిగిలిన్నది.
ఏం లేదు, ఈ తలకాయ కొట్టుకుంటా పట్టు ఇట్లా పట్టు.
అట్లే కాదు, ఉన్నది కొంచెం, అది ఉన్నదాన్ని మెల్ల తిన్నా. నాకు అసలు ఇష్టం లేకపోయినా తిన్నా. డ్రాగన్ ఫ్రూట్ ఎప్పుడు పెట్టద్దు.
అమ్మా అమ్మా
మొత్తానికైతే నేను గెలవడం చాలా ఆనందదాయకం,
దాయకమా,
ఆనందదాయకం, చాలా ఆనందం అనిపించింది.
నేను కూడా గుంజుకొచ్చిన కదా బాబా ఘోరంగా.
గుంజుకత్తేంది
ఇంకా ఏం లేదు, మొత్తం తినేసిన నేను.
గ్లాస్ ఒక ముక్క కొంచెం కొంచెం ఉందని మాంసం ఇప్పుడు తీసుకొని తింటాను. ఇక దీనిలో
లేదు, ఇగో లోపల ఉన్నది ఇది, ఏదో ఆడోళ్ళ ముట్ట పోనీయం కదా, అట్లా అట్లా తింటానా
చూడు ఎంత మంచిగా క్లియర్గా తిన్నాను.
అంటే తీయరావాలి కదా ఆత్రం మాత్రం ఏదో. అసలు నేనైతే మహా దారుణం అసలు. ఇటు డ్రాగన్ ఫ్రూట్ ని చికెన్ కలిపి కలిపి బొత్తల పారేసిన అసలు. ఓ అనిపిస్తానంటే
మంచిగా అంటే ఎటు అట్లా కంప్లీట్ చేసినందుకు నాకు ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే నాకు డ్రాగన్ ఫ్రూట్ అంటే అసలు తినాలంటే అసలు ఎందుకో నచ్చదు నాకు, అసలు మంచిగా అనిపించేది.
అయితే ఆ చిన్న ఆవగింజల్లాగా ఉండేసరికి అవి ఏమన్నా అమలాలనిపిస్తుంది, అది చిన్న చిన్న ఉండేసరికి
అట్లా ఫీల్ని అసలు మంచిగా అనిపించేది. అయినా కానీ నేను అచీవ్మెంట్ కంప్లీట్ చేసిన అంటే కొంచెం బలం వస్తుంది అని చెప్పి.
కొన్ని ఇష్టం లేకపోయినా ఆరోగ్యం అని తింటా ఉంటాం కదా అట్లా. కానీ పూరీలు ఫాస్ట్ ఫాస్ట్గా తినడైతే మస్తు కష్టం అయిపోయింది. 9 పూరీలు ఒకటేసారి మొత్తం పంపించాలంటే ఆగమాగమే అయ్యింది. అంటే మామూలుగా రైస్ అయితే ఎంతైనా తినొచ్చు, బావకేమో ఆయిల్ ఫుడ్ అంటే ఇష్టం, నాకేమో రైస్ అంటే ఇష్టం, క్వైట్ ఆపోజిట్ మనుషులు అన్నట్టు. బావ పూరి మన కర్రీ ఎక్కువ పెట్టుకొని తింటా ఉంటాడు, ఏదైనా చపాతీ అయినా పూరి అయినా ఏదైనా కర్రీ బాగా పెట్టుకొని తింటాడు. అట్లా బాగా ప్లస్ అయింది.
అంటే ఈ కర్రీ కాదు, నార్మల్ కర్రీ, వెజ్ కర్రీస్ అయినా ఆకుకూరలైనా ఏవైనా, ఆకుకూర అంటే కొంచెం తక్కువ తింటా నేను, కానీ ఏ కర్రీ అయినా ఎక్కువ పెట్టుకొని తింటా, ఎక్కువ కర్రీ అయితే బాగా తింటా అదనమాట.
తింటా, బాగా తింటాడు అట్లా. జస్ట్ చిన్న తేడాతోని ఇక ఇది ఇది ఇదేంటి అదే కానీ దీన్ని కూడా అంటే నచ్చుకొని బొక్కనే ఇష్టపడి తినేటోళ్ళు కూడా ఉంటారు కదా, అట్లా బొక్క నేను మిస్ చేసినట్టే అన్నట్టు కదా. ఈ బొక్క
దానికి అంతా కొరుక్కొని తినచ్చు మాంసం. అది లాస్ట్కి అయితే మిస్ చేసింది,
నేను మెత్తడి ముక్కల బాపతి.
అయినా గుంజుకొచ్చింది.
అదే మరి పనిష్మెంట్కి వెళ్ళిపోదాము. ఇరిగ తిన్నాక పనిష్మెంట్ అంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. ఒక 5 నిమిషాలు అటు ఇటు తిరిగినాక బాగా ఏ పనిష్మెంట్ చెప్తా ఆ పనిష్మెంట్ చేస్తా.
ఇంకా పనిష్మెంట్ ఏంటి, చెట్టు పెట్టుడే. ఒక మందార చెట్టు తీసుకురావడం జరిగింది. ఆ మందార చెట్టు పెట్టాలి, ఎందుకంటే మాకు ఇదివరకు ఉన్న మందార చెట్టు అడ్డం పడిపోయింది. అందుకని చెప్పి ఇది స్పెషల్ పూలు పూతుందట. మరి పూసినాక కూడా తర్వాత కూడా వీడియో తీస్తాం, కానీ ఇప్పుడైతే మందార చెట్టు పెడదాం పద.
తెచ్చిన చెట్లల్లో ఈ మందార చెట్టు ఒక్కటే మిగిలింది. మా ఆయన మనం ఈ వర్షాకాలంలో మంచిగా పూలవనం తయారు చేద్దాం, మొత్తం ఒక తోటలాగా మొత్తం అన్ని రకాల పూలు ఉండాలి, మొత్తం తోట తయారు చేద్దాం అని అంటే పనిష్మెంట్ కిందట ఆ తోట అంతా నాతోనే తయారు చేపిస్తాను. మంచిగా నాతోనే గడ్డ పరవట్టించి పారవట్టించి మట్టి తెప్పించి అన్ని నేనే పెడతాను.
ఎందుకు నేను కూడా పెట్టినా కాదు మొన్న మామిడి చెట్టు.
మామిడి చెట్టు పెట్టినావు కానీ ఇక పెట్టే రోజు నాకు ఇట్లా బాగా అనిపిస్తుంది. ఇంకొక 2-3 బుక్కలు గట్టిగా తింటే అయిపోవు కదా, ఈ పనిష్మెంట్ చేయకుండా ఆగు కదా అని నాకు అనిపిస్తుంది. ఎందుకో ఏమో.
ఇక ఇక్కడ ఇటు సైడే పెట్టాలి.
ఇటు సైడేనా బాబు? ఎక్కడ పెట్టాలి ఎట్లా పెట్టాలో కొంచెం చెప్పావు నువ్వు.
ఇక నేను చెప్తాను నువ్వే ఉన్నది పెట్టుడు, కానీ తవ్వి సేమ్ మామిడి చెట్టు పెట్టినట్టే పెట్టుడు కదా.
కాదు మందార చెట్టు కదా మంచిది అసలే, మరి నువ్వు పెడితేనే మంచి అవుతుంది. ఎప్పుడైనా
ఇది ఎల్లో మందారం వల్ల ఇది
ఎప్పుడైనా నువ్వే పెడతావు కదా బావ. అట్లా అట్లా ఆనవాయితీ తప్పిస్తే ఎట్లుంటుంది చెప్పు, అందుకని.
తప్పుతున్నా కానీ ఫస్ట్ అయితే కానీ
అబ్బో అయ్యో ఇగో ఈ చెట్టు అడ్డం పడ్డది పైన
ఇదివరకు మందార చెట్టు కూడా అది మంచిగా చేయాలి. ఆ చెట్టు ఎవరో మంత్రాలు చేసినట్టున్నారు, అది కింద పడ్డది.
ఎండిపోతాయి. మా పెద్ద ఇప్పటికంటే అంటది ఇక చెట్టు ఎండిపోతా అంటే ఎవరో మంత్రాలు చేసిర్రు అది నా మీదనే అందరి కళ్ళు.
ఇక చెట్టుకే మంత్రాలు చేసిరంటే నాకెన్ని చేస్తారు అని అంటే అంటది. ఆంధ్రుల సింహాద్రి నేడు కేరళలో సింగమలై సింగమలై సింగమలై. మొత్తం ఎన్ని చెట్లు పెట్టినావు గుర్తుంచుకున్నావు వర్షి?
గుర్తులేదా?
గుర్తులేదా? కళ్యామాకు ఒక చెట్టు, మామిడి చెట్టు ఒకటి, మామిడి చెట్టు పెట్టినావా?
కళ్ళమాకు పెట్టినావు గుర్తు.
నిమ్మ చెట్టు పెట్టినావు, కళ్యామాకు చెట్టు పెట్టినావు, ఇంకేంటి మామిడి చెట్టు నేను పెట్టినా ఒకటి, సీనన్నలు పెట్టిల్లు. ఇంకా ఇంకా ఈ గింజలు, కూరగాయల గింజలు పెట్టినావు బాగా ఎక్కువ.
ఇంకా కూరగాయల గింజలు పెట్టిన నువ్వు పెట్టినావు, నేను కూడా పెట్టినా.
అవును.
చాలా ఇంతలోపు అబ్బో అబ్బో ఇక తిన్నాక పని చేసినంటే మస్తు కష్టం అమ్మా.
ఇంకా తప్పు
మొత్తము మేము పైన మొరం పోపించినాం కదా, కింద మట్టి అంచేంత వరకు కూడా తవ్వించిండు మా ఆయన. అదే తనైతే ఏం కాదు ఏం కాదు అంటాడు.
అస్సలు కాదు. నేను కరెక్ట్గా ఏదైనా మొక్క నాటితే అది బతకాలని మస్తు ప్రయత్నాలు చేస్తా, మంచిగా నాటుతా.
అవును ఇంకా
నువ్వు చచ్చిపోయిన మంచిదే ఇంకోటి చేద్దామని పడుతుంది.
మొత్తం మట్టి వచ్చే వరకు కూడా తవ్వినాం మంచిగా. ఎల్లో మందార, మరి మనం ఎప్పుడైనా ఎర్ర మందారం చూస్తాం కదా, ఎల్లో మందార ఎట్లా ఎన్నుకుంటా ఏంటనేది చూడాలి. ఇవి పెట్టుడే కాదు మంచిగా రోజు వీటికి నీళ్ళు కూడా. ఇంత అండి వీడియో. మంచిగా హ్యాపీగా పనిష్మెంట్ తీసుకోవడం జరిగింది. ఎండలైనా వెంటనే నాటిచ్చేస్తాడు అన్నట్టు, తన పనిష్మెంట్ కంప్లీట్ అయిపోవాలి వెంటనే. తిన్న తర్వాత కొంచెం అరిగినట్టు కూడా ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి వెంటనే ఇట్లా నాటుతా ఉన్నాము బయటికి.
కానీ ఓడిపోయి కూడా గెలుస్తున్నావు, గెలిపిస్తున్నావు, దేశాన్ని గెలిపిస్తున్నావు, సమాజాన్ని గెలిపిస్తున్నావు.
అదొక్కటి చెప్పి నన్ను ఏడవకుండా ఆపుతాడు. ఓడిపోతే చాలు ఎందుకో అట్లా అంత మంచి అనిపించేది ఎందుకో, అయ్యో ఇంకో నాలుగు బుక్కలు తింటే ఏమై నోట్లో పోగానే బుక్క మాయమైతే అయిపోవు కదా అనిపిస్తుంది నాకైతే. ఎందుకో గెలవాలని ప్రతిసారి మస్తు ఆతృత, ఆ ఉత్సాహం అనేది బాగుంటుంది నాకు. ఎందుకో ప్రతిసారి గెలవాలని అనుకుంటా, ప్రతిసారి గెలవడం అనేది కూడా కష్టం కదా కొన్నిసార్లు.
కానీ నువ్వు ఓడిపోయి ఇది ఏది ఆక్సిజన్ని పెంచుతున్నావు, ఆక్సిజన్ని పెంచుతున్నావు, ఆక్సిజన్ గెలిపిస్తాను అన్నట్టు.
పెంచుతున్నా. రోజు కూరగాయల చెట్లకు నీళ్ళు పెడతా ఉంటాము. వాటితో పాటు ఈ పూల మొక్కలు, మేము తెచ్చిన మామిడి మొక్కలకు కూడా నీళ్ళు పడతా ఉన్నాము. మాకు మస్తు పాజిటివ్ అట్మాస్ఫియర్ అనిపిస్తుంది అనమాట. మేము ఎప్పటికీ బయటికి రాగానే మాకు ఇట్లా పచ్చదనం ఉండడం, చెట్ల కింద చల్లగా కూర్చోవడం ఇట్లా అంటే బాగా ఇష్టము. అక్కడ ఇంట్లో ఫ్యాన్ గాలికి టైం స్పెండ్ చేసే బదులు ఇట్లా చెట్ల కింద టైం స్పెండ్ చేస్తూ ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవడం కానీ, పిల్లలతోని ఆటలు ఆడడం కానీ అట్లా మంచిగా అనిపిస్తుంది. అట్లా ఇంకా ఎక్కువ చెట్లు పెంచాలనేసి అనుకుంటా ఉన్నాము. అందులో భాగంగానే ఇంకా ఇట్లా పనిష్మెంట్ రూపకంగా చెట్లు పెడతాను. ఇది ఒకటి మంచిగా ఉన్నది. ఇదండి సరదా సరదాగా పూరి తిండి పోటీలు అమ్మ ఆయన విన్ అవ్వడం జరిగింది. ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. Thank you. మా వీడియో చూస్తే మమ్మల్ని ఆదరించిన ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you. Bye bye.